ఈ మాకమ్మా, ఈ మాకు.
నేను
ఇయ్యట్లేదా అమ్మమ్మ? ఎక్కువ తినకూడదు నాన్న,
బొజ్జులో అబ్బాయి ఇది నానా.
తినకూడదమ్మా ఎక్కువ.
అరే డప్పాగా ఏం అలుగుతున్నావు కైవల్య అసలు నువ్వు? వెళ్ళు మళ్ళీ చిన్నగా అడుగులు అడుగు వేసుకుంటే వెళ్ళు. ఇయ్యదు లేదు.
ఏంటి వచ్చావు? తింటంటే నేను ఇవ్వను. బొజ్జలో అబ్బాయి ఇది వంట చేశాక తిందు కాదు, చేశాక తిందు కాదు. నో
వద్దమ్మా ఇంకా అబ్బాయిది
ఇట్రా కన్నమ్మా. నో నో, ఓయ్ ఓయ్, no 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 చెప్తున్నావు కదా, నో నో.
తినకూడదమ్మా, బొజ్జలో అబ్బాయి ఇది. No no
వద్దు నాన్న.
ఇవ్వను. No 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 no.
ఓయ్
నోట్లో ఉంది తిను, నోట్లో ఉంది తిను. ఏం తింటా?
ఇటు చూడు కైవల్య. ఓయ్
అమ్మ కాడ పో, అమ్మ ఇచ్చిందంట.
no no no
no no అని చెప్పు అమ్మకంట.
no no. ఓ తల్లి,
ఎందుకు అంత ఏడు పెడుతూ? అప్పా చేద్దాం, చేశాక తిందు కాదు. అప్పా చేద్దాం పా. బొజ్జలో అబ్బాయి ఇద్దమ్మా పచ్చిపిండి తింటే.
ఇయ్యంగానే ఆపేస్తావా? అప్ప ఇయ్యంగానే ఆపేస్తావా? అసలు కళ్ళమ్మని కూడా నీళ్లు కారిపోతున్నాయి అమ్మా.
దా, ఎందుకు ఏడ్చేది?
అయిపోయిందా ఇంకా? ఆపై ఆపై
ఇంక చాలు, ఇంకొద్దు, ఇంక నోనో చెప్పు.
వెళ్తుంది చిన్నగా మళ్ళీ.
అయిపోయింది, లేదు అయిపోయింది, లేదు లేదు ఇందులో
ఇంకొద్దమ్మా, తిన్నావుగా.
ఇవ్వను ఇవ్వను. No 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 no.
ఇంకదా ఇంకరా అమ్మమ్మ అప్పా చేస్తుంది. ఇంకా
అప్పాయి చేసావు ఎందుకన్నదా?
చపాతీ చేసాక తిందు కానీ పచ్చిపిండి తినకూడదు. ఇంకా ఇంకెళ్ళమ్మా నువ్వు అసలు. నో.
అబ్బా చేస్తాపా చేసేది.
ఏడ్చి సాధిస్తున్నావు కైవల్య, ఏడ్చి సాధిస్తున్నావు నువ్వు.
చెంపదెబ్బలు ఎట్లా వేసుకునేది?
అదిగో వేసుకుంటుంది.
చేతులు కట్టుకోవటం అది. చెంపదెబ్బలు అంటే ఇవి.
అబ్బా అబ్బా.
భలే వేసుకున్నా, భలే చెప్తున్నా చెయ్యి.
బుక్ దొక్కితే ఎట్లా ఎట్లా అద్దుకోవాలి కళ్ళకి? తొక్కొచ్చా అసలు బుక్ని? అమ్మ కూడానా?
అమ్మ కూడా.
నేను తొక్కలేదుగా. అద్దు అమ్మా నాన్న.
Thank you. అప్పా చెప్పు.
బాయ్ బాయ్.